ఆయన అతను రెండు వేల ఇరవై మూడు దాకా తెలుగుదేశం పార్టీతోనే ఉన్నాడు ఈ మూడు వందల ఇరవై ఏడు పోస్టుల్లో నాకు తెలిసి రెండు వందల డెబ్భై రెండు వందల ఎనభై పోస్టులు మీ టైంలో మీ టిఎన్టీయులో ఉన్నప్పుడు అతను చేసింది కార్యక్రమం కార్మికుల గురించి మరి ఆ టైంలో ఆయన ఏంటి వాషింగ్ మిషన్లో కడిగి ఉన్నాడప్పుడు రెండు వందల ఇరవై రెండు వందల డెబ్బై పోస్టులు మరి అతను చేసినప్పుడు మరి అప్పుడు ఏంటి అంటే మా పార్టీ నేను ఎందుకు తీసుకుంటాను అతను కొమ్ము కాయ కాయాల్సిన అవసరం నాకు లేదు ఎందుకంటే ఒక టిఎన్టీయుసి నుంచి ఒక మూడు వందల నాలుగు వందల మంది కార్మికులు బలము వైఎస్ఆర్సీపీకి చేరుతుందనే ఉద్దేశంలో నేను తీసుకోవడం జరిగింది అందులోనూ అతను రికగ్నైజ్డ్ యూనియన్కి సంబంధించిన అతను ఆ పాయింట్లో నేను తీసుకున్నాను పార్టీలోకి అంతే తప్పితే తీసుకొచ్చి నేను డబ్బులు తీసుకోవడం నేను సూట్ కేసులు తీసుకోవడం అనే మాట మీ దగ్గర మీరు మాట్లాడే ముందు ఆధారాలతో ఉండి మాట్లాడితే నేను స్వాగతిస్తాను నోటుకు వచ్చిన మాటలు మీరు ఎలక్షన్ ముందు కూడా అదే చేశారు ఏమైనా మాట్లాడారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ ఐదు కోట్లు తీసుకుంటా పేపర్లు పాంప్లెట్లు మొత్తం ఊరు ఊరంతా చెల్లించారు ఏం ప్రూవ్ చేశారని అడుగుతున్నాను కనీసం సిగ్గుండాలి కదా ఇవన్నీ లేకోకుండా ఇవాళ తీసుకొచ్చి బురద జల్లేది ఒకటే కార్యక్రమం ఒకటే కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఇంకొకటి ఏది కొడలేదు ఇవాళ ప్రజల్ని కూడా గమనించమని కోరుతా ఉన్నా రాజమండ్రిలో నేను ఇవాళ చెప్తున్నా బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు అది ఒక ఉందా వీడియో చెక్ చేశారు ఎక్కడ ఆనం కళా కేంద్రం బయట సుబ్రహ్మణ్య మైదానంలో పడుకుంటే పడుకున్న ముసలివాళ్ళని చెక్కే కార్యక్రమం చేస్తూ ఉన్నారు అంటే ఇంత దారుణంగా రాజమండ్రి వ్యవస్థ ఇలా పాడు చేసినప్పుడు అది అడుగుతా అడుగుతూ కనీసం జ్ఞానం లేదా ఇవాళ తీసుకొచ్చి నేను రాజమండ్రిని ఎట్లా తయారు చేశాను ఇవాళ రాజమండ్రి ఎట్లా తయారవుతుందండి ఒక పక్కన చెత్త శుభ్రం చేయరు ఎక్కడ పడితే అక్కడ వీధి వీధి అంతా కూడా జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఎక్కడ వీధి దీపాలు ఎలాగో కళా విహీనంగా తయారు చేశారు చెట్లు అన్ని చేస్తూ ఉంటే ఇంత దారుణంగా వ్యవహారం చేస్తూ ఉంటే అసలు అధికారులు ఏం చేస్తూ ఉన్నారు ఈవీఎంఎమ్మెల్యేకి ఇతను మెషనరీ కాదు ప్రెషనరీ ఇతను కూడా వెళ్ళొచ్చాడు ఇవాళ ఇంకొక అంశం ఫైనల్గా చెప్తున్నానండి ఈ లోకేష్ గారు అనే వ్యక్తి ఒకసారి మీరు మాట్లాడే ముందు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావన తీసుకొచ్చే ముందు ఆచితూచి మాట్లాడడం నేర్చుకోండి ఫస్ట్ గురువింద గురువిందని సామెత ఉంది కదా తన నలుపు తనకు తెలియదంట అలాగ ఉంది మీది ఆ ప్రిజనరీ ఎవరో బెజనరీ ఎవరో అనేది క్లియర్గా అర్థమవుతుంది ఇదే లోకేష్ గారు మళ్ళీ చెప్తున్న హైటెక్ సిటీకి సైబర్ టవర్స్కి శంకుస్థాపన చేసిన వ్యక్తి నేదుర్మల్లి జనార్దన్ రెడ్డి గారు నైన్టీన్ నైంటీ వన్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేసిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు సోనియా గాంధీ గారిని రెండు వేల ఐదులో తీసుకొచ్చి చేసింది ఔటర్ రింగ్ రోడ్డుకి కూడా చేసుకొచ్చిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు ఇందులో చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రమేయం ఏముంది ఇప్పుడు ఆయన సరాసరి పది సంవత్సరాలు కదా అతను ముఖ్యమంత్రి కింద చేసినప్పుడు ఆ ముఖ్యమంత్రి చేసిన టైంలో ఎందుకు చేయలేకపోయాడని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు చేయాలి కదా అవుటర్ రింగ్ రోడ్కి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి లేకపోతే సైబర్ టవర్స్కి ఈయన చేసింది ఏంట్రా అంటే ఆ హైటెక్ సిటీ బిల్డింగ్ కట్టి దాని చుట్టూరు ఈయన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులందరితోనూ భూములు కొనిపించి వాళ్ళని కోటీశ్వరీలు చేశారు ఈయన బినామీ కంపెనీలతో ఆయన భూములు కొని వాళ్ళు కోటీశ్వర్లు అయ్యారు దీనిపైన కొంతమంది స్టూడెంట్స్ కూడా తీసిస్ కూడా రాశారు ఫారెన్ స్టూడెంట్స్ అవన్నీ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో ఉన్నాయి అసలు చంద్రబాబు నాయుడు గారు విజనరీ ఏంటనేది అక్కడ అర్థమవుతుంది ఇదే నేను లోకేష్కి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా మీరు మాట్లాడే ప్రతి మాట గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలే పోర్ట్స్ నిర్మాణం జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అది ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఉన్నారు వికేంద్రీకరణ గురించి మాట్లాడుతూ ఉన్నారు అది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన అదేవిధంగా ఫిషింగ్ హార్బర్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు అది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అదేవిధంగా విశాఖలో పెట్టుబడులు సమ్మిట్ పెట్టారు ఇండస్ట్రీస్ సమ్మిట్ కొన్ని లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఆలోచన ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు విజన్ దాన్ని తీసుకుని వచ్చి ఇవాళ మేం చేసాం మేం చేసాం అని అంటే ప్రజల చెవుల్లో పువ్వులు ఏమైనా పెడతా ఉన్నారని అడుగుతా ఉన్నారు